హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుతో వాళ్ళకి కాబోయే అత్తయ్య కొంచెం ర్యాష్గా మాట్లాడుతుంది. ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నారు? కాబోయే ఆడపడుచుకి లాంఛనాలు ఇవ్వాలి కదా, మీరు ఇస్తానని ఒప్పుకున్నారు అంటే వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, ఇస్తానులేమా, ఇస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా ఇస్తాను అని అంటూ అతను అంటాడు. అలా అన్నాక ఏమి ఇస్తారో ఏంటో, నేను చాలా ఊహించుకున్నా, నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఇంకొకటి అని అంటూ అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే అను టెన్షన్ పడుతూ, ఏంటి బాబాయ్ మీరు ఎందుకు ఒప్పుకున్నారు? అసలు డబ్బులు కట్నాలు కానుకలు లాంఛనాలు ఇస్తానని మీరు ఎందుకు చెప్పారు బాబాయ్, చెప్పండి బాబాయ్ అని అంటూ అడగటంతో ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ బాబాయ్ అంటాడు, నువ్వు ఊరుకో అమ్మా, కొన్ని ఉంటాయి అవి చేయాల్సిందే అని అంటే, అలా ఎలా చేస్తారు బాబాయ్, మీరు అలా ఎలా చేస్తారు చెప్పండి, అసలు నాకు ఇది కరెక్ట్గా అనిపించట్లేదు అంటే, నువ్వు ఏమీ మాట్లాడొద్దమ్మా, నేను అంతా చూసుకుంటాను కదా, నువ్వు కంగారు పడకు, సైలెంట్గా పెళ్ళికి నువ్వు రెడీ అయిపో, సిద్ధంగా ఉండు, పద మీ అక్కని తీసుకెళ్ళండి అమ్మా అని అంటే, బాబాయ్ వద్దు బాబాయ్ అని ఇది నేను ఆపేస్తాను అని అంటే, వద్దమ్మా నా మాట విను, చెప్తున్నా కదా నా మాట విను అని అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి అను సైలెంట్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఆర్య హాస్పిటల్లో చాలా సీరియస్గా ఇంకా వాళ్ళ పనతను ఉంటాడు కదా, అతని కోసం టెన్షన్ పడుతూ ఉంటాడు. వీడు అసలు అలా ఎలా సూసైడ్ చేసుకుంటాడు? ఆ అమ్మాయి ప్రేమించిందో ప్రేమించలేదో, ప్రేమించిన అమ్మాయి కోసం ఇలా సూసైడ్ చేసుకోవాలని ఎలా అనుకుంటాడు అసలు అని అంటూ ఆర్య మాటలు ఇక్కడ చాలా వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు డాక్టర్ అంటాడు, నేనేం చేయను అని అంటూ అలా కూర్చుని ఫోన్ చూస్తూ ఉంటే ఇక ఆర్య అంటాడు, చెప్పండి చెప్పండి డాక్టర్, వీడు ఇలా ఎలా సూసైడ్ చేసుకోవాలనుకుంటాడు? అరే ఒక అమ్మాయి ప్రేమించిందా, ఆ అమ్మాయిని ఎలా దక్కించుకోవాలని చూడాలి కానీ ఇలా చచ్చిపోతాననుకోవటం ఏంటి అని అంటూ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే డాక్టర్ పట్టించుకోకుండా ఫోన్ చూస్తూ ఉంటాడు. ఆర్య ఒక్కసారిగా డాక్టర్ చేతిలో నుంచి ఫోన్ తీసుకొని లాగి నేలకేసి కొడతాడు. ఇక అప్పుడే డాక్టర్, ఏంటండి నా ఫోన్ అలా పగలగొట్టారు అని అంటే, మరి నేనేం మాట్లాడుతున్నాను, మీరేం చేస్తున్నారు, నేనేం మాట్లాడుతున్నాను, ఇక్కడ వీడు చావు బ్రతుకులో ఉన్నాడు, వీడి కోసం నేను అంత సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే మీరు మాత్రం ఏం చేస్తున్నారు, మీరు పట్టించుకోకుండా అలా చూసుకుంటూ ఉండటమేనా అని అంటూ ఆర్య సీరియస్ అవుతే, అయ్యయ్యో అలా కాదు, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి, వాడికి ట్రీట్మెంట్ ఇచ్చాను, వాడు బ్రతుకుతాడా చేస్తాడా పక్కన పెట్టండి, మీరు ఇలా అరిస్తే ఎలా చెప్పండి అంటే, అసలు వాడికి ప్రేమించిన అమ్మాయి ఎవరు ఏంటి మొత్తం డీటెయిల్గా నాకు చెప్పండి, నేను వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తా అని ఆర్య అంటే, డాక్టర్ అంటాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళి తీసుకొస్తే ఆ అమ్మాయి వస్తుందా? ఆ అమ్మాయి ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో పెళ్లి చేసుకోబోతుంది, అలాంటి అమ్మాయిని ఇప్పుడు నువ్వు ఎలా తీసుకొస్తావయ్యా అని అనగానే ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ ఆర్య అంటాడు, నేను తీసుకొస్తాను కదా, వాడి ప్రేమని నేను బ్రతికిస్తాను, నువ్వు ఫస్ట్ చెప్పు, అడ్రస్ చెప్పు అని అంటే, శ్రీనగర్ కాలనీలోని ఒక గుళ్ళో పెళ్లి జరుగుతుందంట, ఆ గుళ్ళోకి వెళ్ళి నువ్వు ఆ అమ్మాయిని తీసుకొస్తే చాలు, నువ్వు తెస్తాను అంటున్నావు కానీ ఆ అమ్మాయి వస్తుందా అంటే, అవన్నీ నువ్వు మాట్లాడొద్దు డాక్టర్, అవన్నీ నేను చూసుకుంటాను కదా, అరే పదండ్రా వీడి ప్రేమని మనం బ్రతికిద్దాం అని ఆర్య అంటే, అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, సరే అన్నయ్య మేము కూడా వస్తాం పదా అంటే, మీరెందుకు, మీరు ఒక్కర్లేదు, నేను వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను అంటే, రేపు ముందు ముందు మాకు కూడా ప్రాక్టీస్ కావాలి కదా అన్నయ్య, నువ్వు ఒక్కడివి చేసుకుంటూ పోతే తర్వాత మాకు తెలియదు కదా, రేపు మేము కూడా ఇలాంటిది ఏదో చేయాలి అంటే మాకు కూడా ప్రాక్టీస్ కావాలి కదా అన్నయ్య అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అంటే, ఎస్ ప్రాక్టీస్ is చాలా ఇంపార్టెంట్, మీరు కూడా ప్రాక్టీస్ కావాలి, పదండి నాతో పాటు, అమ్మాయిని ఎలా కిడ్నాప్ చేద్దామో అలా చేసుకొని తీసుకొద్దాం పదండి అని అంటూ ముగ్గురు కలిసి బయలుదేరుతారు. ఇక వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు బైక్ల మీద వెళ్తూ ఉంటారు. ఇక్కడ పెళ్లి మండపానికి అను రాబోయే ముందే చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడు పూజారి ఇలా అంటాడు, పెళ్లి కొడుకును తీసుకురండి అని అనేసరికి సరే అని చెప్పేసి పెళ్లి కొడుకును తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక పూజారి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మాయి అబ్బాయి అందరూ అంటే అమ్మాయి తరఫున వాళ్ళు, అబ్బాయి తరఫున వాళ్ళు, బంధువులు అందరూ కూడా వచ్చి ఉంటారు. ఇక అను వాళ్ళ చెల్లెళ్ళు అనుని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ ఆర్య వాళ్ళు వస్తూ ఉంటారు. అనుని ఆర్యని ఇద్దరిని ఇంకా పక్క పక్కనే చూపిస్తూ ఉంటారు. అను పెళ్లిపీటల దగ్గరికి వస్తూ ఉంటే ఆర్య రోడ్డు మీద వస్తూ ఉంటే వాళ్ళిద్దరిని గ్రాఫిక్స్ లాగా పక్క పక్కన చూపిస్తూ ఉంటారు. ఇక అనుని అలా తీసుకొని వస్తూ ఉంటారు. ఇక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టండి అని అనేసరికి అను వచ్చేసి అక్కడ కూర్చుంటుంది. వాళ్ళ చెల్లెలిద్దరూ వెనకాల నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటారు. అను చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది, ఈ పెళ్లి నేను చేసుకోవాలా వద్దా, నాకెందుకో ఈ పెళ్లి కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని అంటూ అను ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ వైపు చూస్తే వాళ్ళ బాబాయ్ ఏం కాదులేమ్మా నువ్వు కూర్చో అని అంటే సరే అని నవ్వుతూ మళ్ళీ కూర్చుంటుంది. ఇక చాలా కంగారుగా ఉంటుంది మనసులో. ఆర్య గుడి దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా గుడి బయట బండి ఆపేసిన తర్వాత ఇంకా లోపలికి వస్తారు. లోపలికి వచ్చాక అన్నయ్య ఇప్పుడు ఎలా కిడ్నాప్ చేస్తాం అని అంటే ఇక అప్పుడే ఆర్య ఇలా చెప్తాడు, ఇదిగో ఇది ఉంది కదా, ఈ బాటిల్లోని లిక్విడ్ తీసుకెళ్ళి అక్కడ నెయ్యో ఏదో ఉంటుంది కదా దాంట్లో పోసేయండి, ఒకరు అది చేయండి, ఇంకొకరు ఇంకొక పని చేయండి, అమ్మాయిని ఇద్దరం ముగ్గురం కలిసి ఇలా కిడ్నాప్ చేద్దామని ఆర్య ప్లాన్ చేస్తాడు. ఇక ఇది లిక్విడ్ కలిపితే ఏమవుతుందన్నయ్య అని అంటే ఇది కలపగానే పొగ వస్తుందిరా, మంటల్లో వేయగానే పొగ వచ్చినప్పుడు అమ్మాయిని ఇంకా ఒకరు అమ్మాయిని పట్టుకురండి, ఇంకొకరు నాకు హెల్ప్ చేయండి, అలా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోదాం అని ఆర్య చెప్తే సరే అన్నయ్య అని చెప్పేసి వాళ్ళిద్దరు తమ్ముళ్ళు ముందుగా వెళ్తారు. అక్కడ నెయ్యి ఉంటుంది కదా ఆ కప్పులో, ఆ నెయ్యి తీసుకొని ఒకడు వెళ్తాడు పక్కనే. పక్కకి వెళ్ళేసరికి ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలికి ఇంకా వేరే పని చెప్తాడు పూజారి. అమ్మ ఇక్కడ నెయ్యి ఉండాలి, నెయ్యి తీసుకురండి అమ్మా అని చెప్పగానే సరే అని చెప్పి ఆ చిన్న చిన్న చెల్లెలు నెయ్యి కోసం అలా పక్కకి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ నెయ్యి తీసుకువెళ్ళిన ఆర్య చిన్న తమ్ముడు ఇంకా అందులో ఆ లిక్విడ్ మొత్తం కలిపేస్తాడు. కలిపేసి మళ్ళీ అలా తీసుకొని వస్తూ ఉంటాడు. సడన్గా వాళ్ళ అను చిన్న చెల్లెలికి ఇలా తలకి గుద్దుకుంటాడు. ఇక ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. డాష్ ఇచ్చుకోగానే ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకొని అప్పుడే ప్రేమలో పడిపోయినట్టుగా వాళ్ళిద్దరికి చూపిస్తారు. ఇక నవ్వుకుంటూ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు కాసేపు. ఎవరు మీరు, సారీ అండి చూసుకోకుండా గుద్దుకున్నాను అని ఆ అమ్మాయి చెప్తే అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, నేనే మీకు సారీ చెప్పాలండి, నేనే మీకు తగిలాను కదా అని అంటే పర్వాలేదులేండి, అసలు మీరు ఏంటిది అని అంటే అక్కడ నెయ్యి అడిగారు కదండి, నేను తీసుకురావడానికి వచ్చాను అని అంటూ ఆ అబ్బాయి చెప్తాడు. ఇక నేను కూడా దానికోసమే వచ్చాను, అసలు మీరు ఎవరి తరఫున అని అంటూ ఆ అమ్మాయి అంటే ఫస్ట్ అతను అంటాడు, నువ్వెవరి తరఫున అంటే నేను అమ్మాయి తరఫున అని ఆ అమ్మాయి చెప్తుంది. అయితే నేను అబ్బాయి తరఫున అని అంటాడు. అలా అనేసరికి అవునా అని అంటూ చెప్పగానే సరే మీరు దీనికోసం వచ్చానని చెప్పారు కదా, ఈ నెయ్యి తీసుకెళ్ళండి అని అంటూ ఆ అబ్బాయి అంటాడు. సరే అని నెయ్యి తీసుకొని అతని వైపే చూసుకుంటూ వెళ్తుంది ఆ అమ్మాయి. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ పెద్ద చెల్లెలు ఇలా వస్తూ ఉంటుంది. సడన్గా ఇక్కడ ఆర్య పెద్ద తమ్ముడు ఇద్దరు వస్తూ ఉంటారు. ఇద్దరు అనుకోకుండా తలలు గుద్దుకుంటాయి. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ సీరియస్గా ఉంటారు. ఇక్కడ ఏంటి చూసుకో అక్కర్లేదా, ఎందుకు అలా తల గుద్దేశావు అని అంటూ సీరియస్గా అనగానే నేనేం చేయను, నువ్వు కదా నాకు గుద్దేశావు అని అంటూ ఆ అమ్మాయి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక చూసుకోవాలి కదా, చూసుకోకుండా ఇలా కళ్ళు నెత్తికెక్కినట్టు నడవటమేనా అని సీరియస్గా అంటే నేనేం చేశాను, నువ్వే వచ్చి నాకు గుద్దుకున్నావు అని అంటూ ఆ అమ్మాయి తిడుతుంది. ఇక అయితే ఏంటి ఇంకొకసారి గుద్దాలా, రా గుద్దుతా, కొమ్ములు వస్తాయి కదా అని అంటూ ఆ అబ్బాయి అంటే ఏ అవసరం లేదు, నాకు గుద్దాల్సిన అవసరం లేదు, పో ఇక్కడ నుంచి అని తిడితే ఇక ఇదొక తింగర్ది దొరికింది నాకు అని అనుకుంటూ వెళ్ళిపోతే వీడికి చాలా పొగరు అనుకుంటా అని ఆ అమ్మాయి ఇద్దరు వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోయేసరికి ఇంకా అప్పుడే ఇక్కడ ఆర్య అలా సడన్గా వచ్చి అలా నిలబడి ఇలా మొహానికి మాస్క్ కట్టుకోబోయి అనుని చూస్తాడు. అనుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అను మాత్రం ఆర్యని చూడదప్పుడు ఆర్య మాత్రం అను వైపే చూస్తూ ఇక గుండెని పట్టుకుంటాడు. అంతకుముందు గతంలో జరిగినవన్నీ ఆర్యకి గుర్తొస్తూ ఉంటాయి ఇక్కడ. ఇక అప్పుడే అను అటు ఇటు చూస్తూ ఈ పెళ్లి చేసుకోవాలా వద్దా, నాకెందుకో కరెక్ట్గా అనిపించట్లేదు, ఆవిడ పెళ్లి కాకముందు అంతకుముందు మాట్లాడుకున్న మాటలు ఇప్పుడు కనిపించట్లేదు, పెళ్ళైన తర్వాత ఇంకెలా మారిపోతుందో అని వాళ్ళ బాబాయ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఈ పెళ్లి చేసుకోవాలా వద్దా దేవుడా అని రెండు చేతులెత్తి దండం పెట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది అను. ఇక ఏది మంచిదైతే నాకు విషయంలో అదే చెయ్యి, ఇంకా నాకు ఈ పెళ్లి విషయంలో నమ్మకం లేదు, ఏది మంచో ఏది చెడో నీకే తెలుసు కదా దేవుడా, నాకు అదే చెయ్యి, అంతే తప్ప నేనేం చేయలేకపోతున్నా అని అంటూ అను అంటుంది. ఇంకా అలా దండం పెట్టుకుంటూ ఇలా సడన్గా కళ్ళు తెరిచి చూసేసరికి ఆర్య కనిపిస్తాడు. ఆర్య అనుని అలాగే చూస్తూ ఉంటే అను సడన్గా ఆర్యను చూసి అలాగే చూస్తూ ఉంటుంది. తనకు కూడా ఒకలాంటి హ్యాపీనెస్ వస్తుంది అనుకి. అలా నవ్వునట్టుగా ఫేస్ పెట్టి ఆర్య వైపే చూస్తూ ఉంటుంది. ఆర్య అను వైపే చూస్తూ ఉంటాడు. అమ్మా ఇటు చూడండి అమ్మా, మీరు హోమంలో ఇలా దండం పెట్టుకుని వేయండి అని అంటూ పూజారి చెప్పగానే సరే అని ఇలా అను అందులో ఇలా పూజారి చెప్పినట్టుగా చేస్తూ ఉంటారు. అప్పుడే పూజారి నెయ్యి తీసి అందులో వేసేసరికి పెద్ద పొగ వచ్చేస్తుంది. మొత్తం పొగ వస్తూ ఉండటంతో ఆర్య సడన్గా పరిగెత్తుకొని మొహానికి మాస్క్ కట్టుకొని అలా పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అనుని చెయ్యి పట్టి పైకి లేపుతాడు. ఎవరు మీరు, ఎవరు మీరు అని అను అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా పొగకి ఎవరికి ఎవరు కనిపించక ఇలా ఇలా గాలి కొట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఎవరు మీరు అని అంటూ ఉన్నా సరే అను మాత్రం ఇలా అతని ఆర్యకి చేయి పట్టుకోగానే పైకి లేస్తుంది. ఆర్య అమాంతం అనుని ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతాడు బయటికి. ఇక అప్పుడే బయటికి వెళ్ళిపోయి బైక్ మీద కూర్చోబెట్టుకొని ఆర్య అలా అనుని తీసుకొని వెళ్తూ ఉంటే అను మాత్రం ఆర్య భుజం మీద ఇలా పడుకొని ఉంటుంది. ఇక హాస్పిటల్లో డాక్టర్ ఉంటాడు కదా, డాక్టర్ మంచిగా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. అప్పుడే అతనికి ఆర్య తీసుకురావడానికి వెళ్తాడు కదా అతని కోసం, అతనికి మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చేసరికి ఇంకా కళ్ళు తెరిచి ఆక్సిజన్ మాస్క్ తీసేసి నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడున్నాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు డాక్టర్, ఇక్కడే ఉన్నావురా, భూమి మీదే ఉన్నావు అని అంటే, భూమి మీదే ఉన్నానా, మరి నేను ఇప్పుడు ఎక్కడున్నాను, హాస్పిటల్ అంటే హాస్పిటల్లో ఉన్నావురా, నువ్వు పాయిజన్ తీసుకున్నావు కదా, నువ్వు ప్రేమించిన అమ్మాయి దక్కలేదని నువ్వు చచ్చిపోతానని పాయిజన్ తీసుకున్నావు కదా అని అంటూ డాక్టర్ తిడతాడు. అంటే నేను పాయిజన్ తీసుకున్నానా, నేను చచ్చిపోయినా ఇప్పుడు అని అంటూ ఉంటే లాగి చెంప మీద కొడితే కింద పడతావు రేయ్, నువ్వు బతికే ఉన్నావురా, నిన్ను బ్రతికించాను నేను అని డాక్టర్ అంటాడు. అలా అనేసరికి అమ్మయ్య బ్రతికిపోయానా అని అంటే ఇక అవును, నేనేంటి, నన్ను ఎవరు తీసుకొచ్చారు, అసలు ఏమేం జరిగింది, నా ప్రేమ గురించి మీకేం తెలుసు అంటే, నువ్వు తాగిన మత్తులో చెప్పావురా ఎదవ, అప్పుడు చెప్పావు, ఇప్పుడు మర్చిపోయినట్టున్నావు నీ ప్రేమ గురించి. అదే మీ బాస్ ఉన్నాడు కదా శంకర్, ఆయన నీ ప్రేమను బ్రతికిస్తానని అమ్మాయిని తీసుకురావటానికి వెళ్ళాడురా, పెళ్ళుందని చెప్పావు కదా గుళ్ళో, ఆ అమ్మాయిని తీసుకురావటానికి వెళ్ళాను అంటే, అయ్యో ఎందుకు చెప్పారు, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను చెప్పాను కానీ ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తుందా లేదో నేను చెప్పలేదు కదా, ఆ అమ్మాయి నన్ను ప్రేమించట్లేదు అని అంటూ చెప్పేసరికి, అయ్యో మరి ఇప్పుడేంట్రా ఆ అమ్మాయిని తీసుకురావడానికి శంకర్ వెళ్ళాడు, ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే ఇక అప్పుడే.